Hello అండి, మే ఫిఫ్టీన్త్న పుష్కరాలు అయితే స్టార్ట్ అయినాయి కదండి. మేమైతే ట్వంటీ సెకండ్కి వెళ్ళినాము. ఇవి ట్వంటీ సిక్స్ వరకు జరుగుతాయంటండి ఈ పుష్కరాలు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరం గ్రామంలో స్టార్ట్ అయినాయండి. ఇవి త్రివేణి సంగమం వద్ద జరుగుతున్నాయి. సరస్వతి నది, గోదావరి నది మరియు ప్రాణహిత నదుల సంగ సంగమం స్థలం కాళేశ్వరం. ఇక్కడ ఈ పుష్కరాలను అయితే నిర్వహిస్తున్నారండి. మేమైతే ట్వంటీ సెకండ్ రోజు వెళ్ళినాము. మేము ఎక్కిన బస్ అయితే ఫ్రీ బస్ అండి. చూడండి, ఇది కాళేశ్వరం వెళ్ళినాక లోకల్లో ఎవరైనా వెళ్ళడానికి ఈ బస్సులను అయితే పెట్టినారు. ఇవి గవర్నమెంట్ వెళ్ళి పెట్టినారు. ఎడ్ల బండ్లు చూడండి, ఇక్కడ ఈ నది నుంచి వెళ్ళి టెంపుల్కి వెళ్ళడానికి ఎడ్ల బండ్లను పెట్టినారు. వర్షం పడింది కాబట్టి ఎడ్ల బండ్లలో వెళ్ళొచ్చంట. మేమైతే కొబ్బరికాయలను కొనుక్కున్నాము కొట్టడానికి. చూడండి, మా దీపంలో అన్నీ కూడా కొనేసుకున్నాము. మేము ఇక్కడ కొనేసుకునే తీసుకెళ్తున్నాము. ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంట. మా పిల్లలు మేమందరం అయితే నడిచి వెళ్తున్నాము. చాలా బాగుంది. ఇక్కడనైతే వర్షం పడి బురద అయితే ఎక్కువగా ఉంది. చూడండి, ఎటు చూసినా వాటరే, వాటర్లో వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ తాత్కాలికంగా నివాసం ఏర్పాటుకు టెంట్ సిటీని ఏర్పాటు చేశారండి. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రముఖ కళాశాల చేత సంస్కృతి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారండి. టెంట్ సిటీ అయితే చాలా బాగుంది. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళైతే వెళ్ళి అక్కడ యూజ్ చేసుకోవచ్చు. అవి కూడా ఫ్రీనేనంట అండి. చాలా మంచిగా అరేంజ్ చేసినాడు అక్కడ. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు సరస్వతి ఘాట్లో ప్రత్యేక సరస్వతి నవరత్నమాల హారతి నిర్వహిస్తున్నారు. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడికైతే వెళ్ళొచ్చండి, మన ఇష్టం అది. చూడండి, టెంట్ సిటీ ఉంది. ఇవన్నీ ప్రస్తుతం పుష్కరాల కోసం అరేంజ్ చేసినవే అండి అన్నీ. ఇదివరకు అయితే ఏం లేవు మేము వెళ్ళినప్పుడు. ఈ గుడి ఇవన్నీ చూడండి, టెంట్ సిటీ చూడండి. ఈ నదికి అయితే మేము వచ్చేసినాము. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ అరేంజ్మెంట్ అయితే మంచిగా చేసినారు. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నారు. చూడండి, నడుచుకుంటూనే వెళ్ళినాము అక్కడికి. వెహికల్స్ వెళ్ళినా ఒక్కొక్క దగ్గర పార్క్ చేసినాక ఒక కిలోమీటర్ అయితే ఉన్నట్టుంది, నడవాల్సిందే. మనం ఎట్లా వెళ్ళినా నడిచి వెళ్ళాల్సిందే. బస్సులో వెళ్తేనే సేఫ్గా ఉంది, కొంచెం తక్కువ నడవాలి బస్సులో వెళ్తే. ప్రైవేట్ వెహికల్స్ అయితే చాలా దూరంలోనే పార్క్ చేస్తున్నారు. ఇవంతా చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే. వర్షం పడింది. మేము మార్నింగ్ సిక్స్కే వెళ్ళినాం కాబట్టి ఇలా ఉంది. మేము వెళ్ళేసరికి అయితే వర్షం తగ్గిపోయింది. మేము వెళ్ళ వచ్చేంత వరకు అయితే వర్షం పడలేదు. ఈ చైర్స్ ఇవన్నీ మంచిగా అరేంజ్ చేసినారు. ఇక్కడ ఫోటో దిగడానికి సెట్ చేసుకున్నారు. మనం నదిలో స్నానం చేసినాక నల్లాలు కూడా మనం పైకి వచ్చి మంచి ఫ్రెష్ వాటర్లో చేయడానికి ఇక్కడ పెట్టుకున్నారు. ఎవరైనా పిండ ప్రదానం అన్నీ చేసేసుకోవడానికి ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. అయ్యగారులు అందరు ఉన్నారు. చూడండి, చాలా బాగుంది ఇక్కడ వెదర్ అయితే. చూ నదిలోకి వెళ్ళి స్నానాలు అయితే మా పిల్లలు వెళ్ళి చేస్తున్నారు. చూడండి ఇక్కడ ఎంత బాగుందో.
మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసినారు. చాలాసేపు వాటర్లోనే ఆడుకున్నారు. చాలా బాగుంది. మా రిషికి అయితే దెబ్బ తాకిన కాళేశ్వరం వచ్చినాడు. మా చార్వి, మా చెర్రీ చూడండి, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు వాటర్లోకి అయితే. వాటర్లో నుంచి ఎంతసేపు బయటికి రమ్మన్నా కూడా రాకుండా ఆ వాటర్లోనే ఆడుకున్నారు. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో మా పిల్లలైతే. చాలా బాగా ఎంజాయ్ చేసినారు. వాటర్ తక్కువగా ఉన్నాయి కాబట్టి పిల్ల మా చార్వి, చెర్రీ అందులో కింద పడినారు చూడండి. మా చెల్లె పోయి లేపింది ఎమ్మటే. మా ఇక మా చార్వినైతే ఇక దిగలేదు, భయపడి మళ్ళీ బయటికి అయితే వచ్చేసింది. చాలా బాగా ఎంజాయ్ చేసినారు వీళ్ళే నలుగురు. మేము కూడా వెళ్ళలేదు, మేము స్నానం చేసేసి బయటికి వచ్చేసినాం. చూడండి వీళ్ళ ముగ్గురు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. అందులో పడుతున్నారు, లేస్తున్నారు, చాలా బాగానైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ వాటర్లోనే ఉన్నారు పిల్లలైతే. చూడండి వాటర్ ఫ్రెష్గా లేవు, అయినా ఆడుకున్నారు. వాటర్ తక్కువగా ఉన్నాయి, ఎక్కువ లేవు అసలు ఈసారి. మేమైతే ఫుడ్ ఇంటి నుంచే తీసుకెళ్ళినామండి. పులిహోర చేసేసుకొని దర్శనం అయిపోయినాక ఒక దగ్గర కూర్చొని పులిహోర అన్నం తినేసినాము. టెంపుల్కి వచ్చేసినాము స్నానాలు అయిపోయినాక. చూడండి టెంపుల్ దగ్గరనైతే మస్తు మంచిగా ఉంది. రష్ అయితే చాలా తక్కువగా ఉంది. మేము మార్నింగ్ వెళ్ళినాం కాబట్టి రష్ లేదండి. మేము రిటర్న్ అయ్యే టైంకి అయితే మస్తు రష్ అయితే ఎక్కువగా వచ్చినారు. మేము మాకైతే దర్శనం చాలా మంచిగా అయింది. గుడిలోనైతే వీడియో తీయనీయలేదు కాబట్టి నేనైతే తక్కువగా వీడియో తీసినాను. చూడండి ఇది బయటనే, లోపలికి వెళ్ళినాక అస్సలు వీడియోనైతే తీయనీయలేదండి. కాబట్టి నేను వీడియోనైతే తీయలేదు. గుడిని మళ్ళీ తిడతారన్న భయంతో వీడియోనైతే తీయలేదు. దాని వల్ల చూడండి లోపలికి వెళ్ళేదైతే కొంచెం అయితే తీసేసినాను. ఇక్కడ ఫుడ్ కూడా అసలు బాగాలేదండి. ఏ హోటల్కి వెళ్ళినా ఫుడ్ బాగాలేదని మాకు వేరే వాళ్ళు చెప్పినారు కాబట్టి మేమే వెళ్ళేసి ఫుడ్ అరేంజ్ చేసేసి.